Deputy C M Pawan Kalyan పై తమిళ నటుడు ఎస్జే సూర్య ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. దేశం కోసం గొప్ప పనులు చేసే ప్రతి ఒక్కరూ భారతీయుడే, అలాంటి ఒక భారతీయుడు తన స్నేహితుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అని అన్నారాయన. ఏపీ సీఎం నా ఫ్రెండ్ అని ఒకరోజు గర్వంగా చెప్పుకుంటానని మూడేళ్ల క్రితం చెప్పాను, అది సగం నెరవేరింది, మిగతాది మీరే పూర్తి చేయాలని సూర్య అన్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. పవర్ స్టార్ ఫ్యాన్స్ ఈ వీడియోను షేర్ చేస్తూ మరింత వైరల్ చేస్తున్నారు.
కమల్ గారు చెప్పారు, శంకర్ గారు కాన్సెప్ట్లో ఉంది, ఎవరైనా ప్రేమతో ఇండియా మంచి కోసం గ్రేట్ థింగ్స్ చేశారో ఆయన అందరూ ఇండియనే అని చెప్పారు. మీద అందరిలో ఇండియన్ ఉన్నారు. నాకు తెలిసి ఇంకొక పాయింట్ నేను ఇక్కడ షేర్ చేయాల్సిన మైండ్ వస్తుంది. అలాంటి ఒక ఇండియన్ నా స్నేహితుడు deputy chief minister Pawan Kalyan గారు ఉన్నారండి. నేను ముందే చెప్పాను నేను ముందే చెప్పాను ఒక్కరోజు నేను చెప్తాను, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ సీఎం నా నా స్నేహితుడని ఒకరోజు గౌరవంగా చెప్తాను. నేను త్రీ ఇయర్స్ ముందు చెప్పాను, సగం ప్రూవ్ అయింది, మిగతా మీరే ప్రూవ్ చేయాలి. Thank you so much. Happy to talk about Pawan garu on this stage. Thank you so much.